రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల బీజేపీ కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి పార్లమెంటు కో కన్వీనర్ ఆడెపు రవీందర్ ముఖ్య అతిథిగా హాజరై పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేయాలని సూచించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి పెట్టి గ్రామాల్లో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతి కార్యకర్త పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ 8 నెలలు గడుస్తున్న హామీల అమల్లో విఫలమైందన్నారు. హామీల అమలు కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు కార్యక్రమాలు నిర్వహించాలన్నారు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, దానిలో వార్డు మెంబర్లు, జడ్పీటీసీ, ఎంపీటీసీ. రాబోయే రోజులలో పట్టణానికైతే మున్సిపల్ ఉంటాయి. బహుశా అది చేస్తారా వాయిదేస్తారా అది మనకు అర్థం కాదు. వీటిని కూడా వాయిదా ఎందుకు వేసారంటే దాదాపు వచ్చి ఇప్పుడు 8 నెలలు 7 నెలలు అయిపోయింది. మరి ప్రభుత్వం అంటే ఏదో ఒకటి చేయాలి కాబట్టి కొద్దిగా వాయిదా వేసి మొన్ననే ఈ రైతు రుణమాఫీ అని ఏదైతే 1,00,000 రూపాయలు లోపు అన్నారో అది అట్టర్లీ ఫెయిల్ అయిపోయారు. ఎందుకంటే ఎక్కడ చూసినా 25-30% కంటే సిరిసిల్లలో కేడీసీసీ బ్యాంకులు లెక్క తీస్తే 750 పైసలకు రుణగ్రహీతలు ఉన్నారు. మాఫైంది ఏంటంటే 300 మందికి. ఇంకా కొన్ని చోట్ల అయితే కరీంనగర్ ఉమ్మడి జిల్లా తీసుకుంటే 20% లెక్క అయిపోయింది. అంటే వాళ్ళు గమ్మత్తుగా ఒక ఆలోచన ఏం చేశారంటే కొత్తగా ఏం చేయలే కానీ ప్రతి సంవత్సరం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 5,000 రూపాయలు ఇచ్చేది. ఇది కాకుండా కేవలం మనకు తెలుసు ఈరోజు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వమైనా ఉపాధి వైపు బయలుదేరితే తప్పకుండా మనకు చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశ పథకాలు ఏవైతే ఉన్నాయో ముందరికి మన యువత భవిష్యత్తుకు దిక్సూచిగా ఉండే రకంగా ఒక కార్యక్రమాలు ఉన్నాయని తెలియజేస్తాం. కాబట్టి వెళ్ళి కొద్ది రోజుల్లోనే రాబోయే రోజులలో ఈ ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి తప్పకుండా మనం మళ్ళీ మన మండలాలలో గ్రామాలలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగిరేసే విధంగా మన ప్రయత్నాలు ఉండాలని కోరుకుంటూ మరి చాలా రకరకాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ యూపీలో కావచ్చు, లేకపోతే కర్ణాటకలో కావచ్చు, ఇవన్నీ చాలా చాలా విషయాలు ఉన్నాయి.